ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్, జై ఇన్సాన్, అందరికీ ఉద్యమాభివందనాలు. నా పేరు కొండవుల రజనీకాంత్, మాది మంచిర్యాల జిల్లా. నేను మూడు సంవత్సరాలు మూడు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే మ్యాజిక్ శిక్షణ ఎప్పుడు జరుగుతుందనే ఆశతో ఎదురు చూస్తున్నాను. మొట్టమొదటి మ్యాజిక్ శిక్షణకు నేను విజయవాడలో అటెండ్ అయ్యి అక్కడ చా అన్న ద్వారా చాలా మ్యాజిక్లు నేర్చుకొని మా మా ప్రాంతంలో ఉన్న విలేజ్లు తిరుగుతూ చాలా మ్యాజిక్స్ చేస్తూ ఎంతో ఎంతోమందికి నిజాన్ని అనేది మేము చూపించి నిజాన్ని అనేది మేము ప్రాక్టికల్ ద్వారా చూపించి చెప్పాం. ఈవెన్ స్కూల్స్ కూడా తిరుగుతూ సైన్స్ డే రోజు కూడా పాఠశాల తిరుగుతూ మేము వారికి అనేది ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇక్కడికి వస్తే నాకు ఒకటే ఎంతో ఎంతో మందిని పరిచయం చేస్తుంది. ఈవెన్ బయట చూసుకుంటే మన సొంత వాళ్ళు కానీ వేరే రిలేటివ్స్ కానీ జస్ట్ పై పైన మాట్లాడుతూ పై పై నవ్వులతో మనందరినీ కూడా వాళ్ళ జస్ట్ ఒక మాట ద్వారా మనతో ఉంటారు, ఎక్కువ కనెక్ట్ కారు. కానీ ఇక్కడికి వస్తే నాకు ఎంతోమంది భావజాల బంధాలు అనేది నాకు ఈ సంఘం అనేది క్రియేట్ చేసింది. ఈవెన్ నేను ఇందులోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి నా ఫోన్లో ఎన్ని కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయో, ఎంతమంది పరిచయం అయ్యారో నాకే గుర్తులేదు. అంత అన్ని బంధాలు అనేది ఏర్పరుస్తాయి. మళ్ళీ సంఘంలో కూడా బాధ్యతలను, నైతిక విలువలను, సమాజం పట్ల, పెద్దల పట్ల గౌరవం, అలాగే మన మనతో ఉన్నవారికి ఎలాంటి సమస్య వచ్చినా తొందరగా రెస్పాండ్ అయ్యి వాళ్ళకు వాళ్ళకు మనం ఏ విధంగా సహాయం చేయాలనే విషయాన్ని అనే విషయాలు అనేది నేర్పిస్తుంటుంది. అలాగే ఇక్కడికి నేను ఫస్ట్ డే వద్దాం అనుకున్నా, బట్ నేను కొన్ని కారణాల రాలేకపోయినా. నేను సెకండ్ డే అనేది వచ్చిన, ఎట్లయినా మ్యాజిక్ నేర్చుకోవాలి, ఇంతకుముందు నేర్చుకున్న మ్యాథ్స్ కంటే మ్యాజిక్స్ కంటే ఇప్పుడు ఇంకా కొత్తగా నేర్చుకోవాలి, ఇంకా ఇంకా స్కూళ్ళు కానీ మా విలేజెస్ తిరుగుతూ మా ప్రాంతాలు తిరుగుతూ ఇంకా మ్యాజిక్స్ చేస్తూ బాబాలు భూత వైద్యుల వల్ల అమాయక ప్రజలు ఎలా నష్టపోతున్నారో మన ద్వారా వివరించి చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను నేను. మా ప్రాంతంలో ఇప్పటికీ కూడా చాలామంది మేము చేసే కార్యక్రమాలకు చాలామంది అడ్డుకునే వాళ్ళు ఉన్నారు. విగ్రహాలు పలగొట్టడం కానీ మేము చేసే కార్యక్రమాలను ధ్వంసం అడ్డుకోవాలి అని చాలామంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మా యొక్క స్వయం కృషితో మేము ఇప్పటికీ కూడా ముందుకెళ్తున్నాం. ఈవెన్ విగ్రహాలు పలగొట్టిన ప్రోగ్రామ్ని ప్రోగ్రామ్ని ఆపడానికి చేసినా కానీ మేము అస్సలు ఆగకుండా చట్టబద్ధంగా మేము రక్షణ, పోలీసుల రక్షణ తీసుకుంటూ ఇప్పుడు కూడా మేము ప్రోగ్రామ్ మా మా ప్రాంతంలో ప్రోగ్రామ్స్ని అన్నీ ఇప్పటికి కూడా రన్ చేస్తున్నాం మేము చాలా బాగా. ఇక్కడికి వచ్చిన కొత్త వాళ్ళందరూ కూడా, కొత్త వాళ్ళు కానీ మీ యొక్క సమయం అనేది మా మాకు ఇవ్వండి. మీ సమ మీ సమయం అనేది మాకు ఇస్తే మిమ్మల్ని మిమ్మల్ని మీ మీ మతవాదుల నుంచి వచ్చే సమస్యలు కానీ వాళ్ళు వేసే ప్రశ్నలకు కానీ మీరు ఒక సైంటిఫిక్గా ఆలోచించే వ్యక్తులుగా మేము మారుస్తాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
Jai Bhim, Jai Insaan. Myself, you Anvita Shah. I am Siddipet district. So అందరికీ వేదిక మీదకి వచ్చిన అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది మా మదర్. ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని మా మదర్ కోరుకుంటుంది. మనకు ముఖ్యంగా కావాల్సింది పార్టిసిపేషన్. పార్టిసిపేషన్ ఇచ్చినాక మనం దాన్ని క్లేవర్ అవుతాం. దాంట్లో పార్టిసిపేట్ చేసినాక మనం క్లేవర్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత మనం ఏదైనా టాపిక్ తీసుకున్నాం అనుకో, ఇప్పుడు మ్యాజిక్లో మ్యాజిక్లో ఒక టాపిక్ తీసుకుంటే మనం దేంట్లోనైనా ఫ్లాప్ అన్నా ఫెయిల్ అయినా అనుకో, దాంట్లో దాన్ని తక్కువ తీసుకోకుండా ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. దాన్ని ప్రాక్టీస్ చేయాలి, దాన్ని డెవలప్ చేసుకోవాలి. అట్లే every success person back side ఒక ఫెయిల్యూర్ ఉంటుంది. అట్లే మనం మన వెనుక ఇట్లా ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు వెనుక పడకుండా మనం కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
ఈ ఈ మ్యాజిక్ అంశం ఎట్లా అనిపించింది? క్యాంప్ ఏం చేసావు?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఫస్ట్ వచ్చినప్పుడు చూసినప్పుడు అది ఉరితాడు చేసిరు కదా, అది చేసినప్పుడు ఈ ఉరితాడు చేసే బదులు అది టమాటా చెట్టు కూరేసుకుని బెస్ట్ అనుకున్నా ఫస్ట్. దాని తర్వాత ఇది చూసినాక ఇంత ఈజీ ఉందని అనుకున్నా, మస్తు పర్ఫెక్ట్ అయిపోయినా అన్ని దాంట్లో. మళ్ళా మూఢ నమ్మకాలు ఎక్కువ ఈ జనరేషన్ మారతలేదు, మారుతూనే ఉన్న కొద్దీ ఈ మూఢనమ్మకాలు అనేది వదులుతలేదు. మనం మూఢనమ్మకాలు అనేది తీసేసేయాలి. మనం మొత్తం మనం అందరం మూఢనమ్మకాల్ని బ్యాన్ చేయాలి అని చెప్పుకుంటూ ముగిస్తున్నా. Thank you this thank you for this giving good opportunity.
My name is Sanjay from Nagar Kurnool. My studying is inter second year completed.
జై భీమ్, జై హింద్ సార్. నా పేరు బి పూర్ణచందర్. ఫస్ట్ డే మా డాడీ చెప్పిండ్రు, ఇడికి వస్తే అందరికి పరిచయం అవుతారు, తెలుస్తుంది కదా ఎట్లా చేస్తారు మ్యాజిక్ అని. ఏ ఏముందిలే టైం పాస్ కదా అనుకున్నా. ఫస్ట్ డే రాలేదు. అయితే సెకండ్ డే మా డాడీ వచ్చి నైట్ చెప్పిండు, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అన్నీ మంచిగా చేస్తారు అని. అట్లా అని నేను సెకండ్ డే వచ్చిన, చూస్తే ఎవరు ఏం చేస్తలేరు. అప్పుడు మా టీంలో అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అప్పుడు అర్థమైంది, అవునా ఇంత మంచిగా ఉంది అని. అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది చాలా చేయాలని మ్యాజిక్. అయితే ఇక అట్నే అన్నీ నేర్చుకుంటూ, ఫస్ట్ డే ఏం నేర్చుకోలేదా అవన్నీ నేర్చుకుంటూ ఉన్నాను. మూఢనమ్మకాల గురించి అయితే మా డాడీ చాలాసార్లు తిడతాడు, కానీ ఎవరు వినరు ఇంటికాడ. మమ్మీ మమ్మీ మెయిన్గా అసలు వినదు, ఎన్ని చెప్పినా మమ్మీ అయితే దేవుని మొక్కుతూనే ఉంటుంది. మేము గిట ఫస్ట్ స్టార్టింగ్ మేము గిట మొక్కేది ఆ బాబా ఈ బాబా అని నమ్మేది. ఇప్పుడేమో ఎవరిని నమ్మతలేము. ఏమైనా మమ్మీ తీసుకుపోయినా జస్ట్ ఆడ బయట నించుంటాం, సో మమ్మీ వెళ్ళి మాట్లాడేసి వస్తుంది. Thank you for giving.
అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు శివాజీ, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నిన్న ప్రోగ్రాం పెట్టిరుగా, అలా రెండు మూడు ఏళ్ళే. మేము కూడా మా ఊళ్ళో ambedkar జయంతి రోజు చే- చేసి చూపిస్తాం. Thank you.
Good morning. జై ఇన్సాన్, జై భీమ్. నా పేరు Rambabu Dorakunjam, A S R district, Rampachodavaram division. నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్కి నేను ఫస్ట్ రోజు లేట్గానే వచ్చాను. టెన్ థర్టీ అయింది వచ్చేటప్పటికి. సెకండ్ డే మాత్రం నా పేరుని ట్వంటీ ఫైవ్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నా. థర్డ్ డేకి వచ్చేటప్పటికి ఇంకా ఇది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది అన్న. ఈ స్ట్రిక్ట్ని అబ్బో అయితే నేను కూడా మోల్డ్ అవ్వాలి అనుకున్నా. తర్వాత రోజు థర్టీన్కి వచ్చింది. ఈరోజు గోల్డ్ మెడల్ తీసుకున్నా నిన్న తీసుకొని. తర్వాత ఈరోజు నేను టాప్ టూ అనుకుంటా సార్తో పాటు. అంటే మోల్డ్ నా నుంచే మొదలైందేమో అనిపించింది. ఓకే, నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కానీ కొన్ని ప్రణాళికబద్ధంగా చేయాలి అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఈ మ్యాజిక్స్ అని చాలా బాగున్నాయి, అద్భుతంగా చేసి నేను మా మేడం గారికి పంపించాను. నాకు ఒక మంచి కాంప్లిమెంట్ వచ్చింది అనమాట మా మేడం నుంచి. ఓ అలా కాల్ చేసుకోకూడదు, జాగ్రత్త చూసుకొని అని జాగ్రత్త చెప్పారు మేడం. చాలా చాలా ఆనందం అనిపించింది అండి. మేడం కంగ్రాట్స్ అని మీరు గోల్డ్ మెడల్ పంపించిన తర్వాత చూపించాను, నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. కానీ ఇంకా నా బాధ్యత చాలా చాలా ఉందనేది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నా. నేను రెండు సబ్జెక్టులు చెప్తాను, తెలుగు అండ్ సైన్స్. సిక్స్త్ సెవెంత్కి సైన్స్ చెప్తా, సిక్స్త్ టు టెన్త్ తెలుగు చెప్తా. ఇక్కడ నాకు ఒక మా పిల్లలతో వాగ్వాదం చిన్నవి జరిగాయి చాలా, అంటే సబ్జెక్ట్ పరంగా. అవేంటనేది మీకు ఒకసారి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నా. పిల్లలు బాగా దైవభక్తి ఎక్కువ పిల్లలు మాకు మా ఏరియాలో. దానివల్ల ఏమైందంటే పిల్లలు, ఒక పిల్ల చెప్పింది హనుమంతుడు చెమట నుంచి పుట్టాడు అని. ఒక పిల్ల చెప్తే ఎలా పుట్టుంటారమ్మా అని ఒకసారి నేను తెలుగు టీచర్ కదా విపులంగా చెప్పాలి చెప్పాను. ఆ కథ చెప్పాలి వాళ్ళకి. ఒక క్లాస్కి ఈ కథ చెప్పాను, అదే క్లాస్కి సైన్స్ చెప్తున్నాను. సెవెంత్లో జరిగింది అనమాట నాకు ఇది. తర్వాత రీప్రొడక్షన్ సిస్టమ్ అనే ఒక చిన్న లెసన్ ఉంది. ఈ రెండింటిని టాలీ చేసి అప్పుడు మోల్డ్ చేశాను అనమాట. ఈ విధంగా జరుగుతుందా, ఇప్పుడు తెలుగు నమ్మాలా సైన్స్ నమ్మాలా అనేది ఆ పిల్లలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు నేనేం చేయాలి, నేనే కొత్త, అక్కడ టీచర్ లేరని సైన్స్ డీల్ చేస్తున్నా టూ క్లాసెస్, నాది ఓన్లీ తెలుగు మాత్రమే. ఇంకా రాముడు, రామాయణం, భారతం ఇలా పోతూ ఉండాలి. అక్కడ ఏం చెప్పినా పిల్లలు ఇప్పుడు చాలా షార్ప్గా ఉన్నారు అందరూ, వాళ్ళు సమాజాన్ని ముందుగానే చదివేస్తున్నారు కనుక వాళ్ళు నాకు కొన్ని కౌంటర్స్ వేస్తుంటారు అనమాట చెప్పేటప్పుడు. రాముడు బాణం వేస్తే నీళ్లు నది నిర్మించడం అవుతుందా, నీళ్లు పోతాయా సార్, ఎలా వెళ్తారు అనేది ఒక వారణాసి ఇలాంటి చిన్న చిన్న కథలు మాకు ఎప్పుడు వాగ్వాదం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను రెండుకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఆ స్కూల్లో ఏర్పడింది అనమాట. కానీ మన bairinaresh అన్నకి చెప్పాల్సింది ఏంటంటే, మనం ప్రభుత్వానికి మీరు విన్నవిస్తారా ఏం చేస్తారో తెలియదు కానన్నా, లేకపోతే మన వాళ్ళతోనే ఆ ఏరియాల్లో మా ట్రైబల్ ప్రాంతంలో ఖచ్చితంగా సైన్స్ ల్యాబ్స్ అనేవి ఉండవన్న, హై స్కూల్స్లో కూడా లేవు. దానికోసం మీరు ఏమైనా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయని అవసరం లేదు. మీరు ఒక లెటర్ పూర్వకంగా ప్రభుత్వానికి విన్నవించినట్లయితే సైన్స్ కొంచెం డెవలప్ అవుతుంది. ఇక్కడ సైన్స్ అనేది లేదనేది నాకు ఆ పిల్లలతో ఆ ప్రాంతంలో తెలిసిందన్న. అందుకని ఈ చిన్న అనుభవాన్ని పంచుకున్నాను. కాకపోతే మ్యాజిక్స్తో ఈసారి నాకున్న డౌట్స్ అన్నీ మా పిల్లలు కల్పించినాయి అని ఈ మ్యాజిక్స్తో మాయ చేయగలను, పిల్లల్ని మోల్డ్ చేయగలను అనేది కాన్ఫిడెన్స్ వచ్చిందన్న. ఓకే, thanks అన్న.
జై భీమ్, జై సార్, జై భీమ్. ఈరోజు మన నాలుగవ రోజు సందర్భంగా మన నరేష్ అన్నకు మన ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు ఫోన్ చేద్దాం అనుకున్నాను, చేయలేదు, నేను మర్చిపోయాను. నా ఫ్రెండ్ గుర్తు చేశాడు. నా ఫ్రెండ్ దగ్గర ఒకసారి డిస్కషన్ చేసిన, ఒకసారి అన్నం కలిసి కలిసి రావాలని. అంటే నేను మర్చిపోయినా నా ఫ్రెండ్ గుర్తు చేసిండు. గుర్తు చేసిన రోజు ఒకసారి ఫోన్ చేసిన, అన్న ఇట్లా వస్తున్నా, దాని ఫార్మాలిటీస్ ఏంది అని అన్న. అంటే ఇంతకుముందు ఎన్నోసార్లు మాట్లాడిన ఫోన్లో, కానీ కలవలేదు డైరెక్ట్. ఈ ఈ ఫస్ట్ టైం ఇప్పుడే ఫోన్లో మాట్లాడితే అన్న దాని ఫార్మాలిటీస్ ఏంటంటే, నువ్వు ఫస్ట్ నీకు పెట్టిన మెసేజ్ చదివినావా అని అడిగిండు. నేను టోటల్గా చదవలే, మెసేజ్ వచ్చింది చూసినా రా రావాలని ఉంది అంతేగాని మిగతా మ్యాటర్ ఏం చదవలే. అంటే అప్పుడు నాకు ఏమర్థమైందంటే ప్రతి విషయంలో పర్ఫెక్ట్ ఉండాలని ఒక మాట అప్పుడు నాకు ఆ రోజే అర్థమైంది, ఫోన్ చేసిన రోజే. ఎందుకంటే నేను అసలు చదవలే మ్యాటర్. ఫస్ట్ రెండు లైన్లు చూసి నేను రావాలని ఫిక్స్ అయిపోయినా, ఫార్మాలిటీస్ ఏంటని అడిగితే మొత్తం నీ మ్యాటర్ చదవాలి ఫస్ట్. ఫస్ట్ మ్యాటర్ చదివినాక నన్ను అడుగు, నాకు మళ్ళీ ఫోన్ చేయన్నాడు. నేను మళ్ళీ ఫోన్ చేయలేదు, డైరెక్ట్ వచ్చి ఇక్కడే కలిసిన. తర్వాత అన్నకు ఫోన్ చేసిన, సందీప్ అన్నకు. సందీప్ అన్నకు ఫోన్ చేస్తే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఆ రోజే మనము మనీ కూడా సెండ్ చేసిన, ఇంకా సగం మనీ ఇవ్వలేదు. ఆయన వన్ థౌజండ్ పంపించని అన్నాడు. అంతకే పంపించిన, నేను థౌజండ్ తర్వాత పంపిద్దామంటే నేను అంతకే ఇవ్వకున్నాను. ఇక్కడికి వచ్చేసిన. వచ్చేస్తే నాకు ఇక్కడికి వచ్చిన ఎక్కడికి ఈ గేట్ వరకు, ఈ గేట్ వరకు ఇక్కడ షాప్లో ఉన్నారు వీళ్ళు ఎవరు పక్కకు. అన్న ఇక్కడ సెంటర్ దీన్ని సెంటర్ అడిగితే ఆయన అక్కడ పంపించాడు. నేను ఈ బోర్డు చూడలేదు, పక్కది పక్కకే ఉన్నది కానీ ఈ చెట్టు నుండి కనిపించలేదు. మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ సందీప్ అన్నకు మీట్ అయితే ఆయన పైన ఉన్నాడు. పైన ఏమైందంటే పైన ఉన్నారు కానీ దానికి లాగేసి ఉంది. అరే లాగేసి ఉన్నదాన్ని మీరు ఎలా ఉన్నారు అని నేను క్వశ్చన్ వేసిన క్వశ్చన్ వేసిన క్వశ్చన్ వేయాలి ఫస్ట్. అరే వాళ్ళు ఎలా పోయారు నేను ఎలా పోతా అని కాదు, కానీ క్వశ్చన్ వేసి వేయడం కూడా నేర్చుకోవాలి. అది మనకు అవసరం ఉన్న important very very important point. Question వేయకపోతే మనం ఏం చే ఏడ కూడా మనము చెప్పింది వేయకుండా పోతాం. చెప్పింది వినాలి, ఎప్పుడు వినాలి, మనకు కరెక్ట్ అయినప్పుడు వినాలి. ఈ నాలుగు రోజుల్లో నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఈ మ్యాజిక్ చూపించారు, ఓహో బాగుంది బాగుంది అనిపించింది. ఇప్పుడు అన్నను కలవడానికి వచ్చినందుకు ఈ నాలుగు రోజుల్లో ఒక సైంటిఫిక్గా మనము గ్రామాలలో ఎంతో మంత్రకాలు భూతకాలు వాళ్ళు వీళ్ళు వచ్చి మోసాలు చేస్తుంటారు. ఆ మోసాలను అరికట్టడానికి మనకు మంచి చక్కటి అవకాశము వచ్చిందని నేను భావిస్తున్నాను. నేను సంతోషంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మనం కో మనం ట్రైనింగ్ పోయి కోచింగ్ పోయి ట్రైనింగ్ తీసుకోవాలంటే మినిమం మూడు నెలల నుండి ఆరు నెలలు పడుతుంది అన్న, నిజమేనా? ఈ అవకాశం అందులో ఈ naresh అన్నకు అన్నగారి ఫ్యామిలీకి ప్రత్యేకంగా నా తరపున మీ అందరి తరపున ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని మొత్తం సొసైటీకి సేవ చేస్తున్నారు. ఎందుకంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు ముందు తరాలకు. అందుకే మనము మన వంతు మన వంతు కూడా మనం చేయాలి. నేను నాతో పాటు మీరు అందరూ ఇక్కడ వచ్చి ఈ రోజుదే ఇది అయిపోయింది, ఇక ఆ మ్యాజిక్ అక్కని నేను ఇక్కని అనే విధంగా ఉండకుండా మీరు మీ వంతు సహా సహాయం అనుకోండి, అది ఇంకా మీరు ఏమని అనుకోండి, సొసైటీని మంచి విధంగా నడిపే ఏదైనా మెసేజ్ ఇవ్వండి, ఈ మ్యూజిక్ పరంగా కానీ ఏ విధంగా కానీ. Thank you అన్న.